యౌవనంలో వృద్ధాప్యానికి తయారీ వృద్ధాప్యానికి తయారీ బాల్యం నుండే జరగాలి. అది జరిగితే శారీరకము, మానసికము, ఆర్థికము అయినా ఎలాంటో సమస్య ఎదురుకాదు. వృద్ధాప్యం శాంతియుతమైన ఆత్మచింతనకు, భగవద్భజనకు ఉద్దేశించబడిందన్నది పరమపూజ్య గురుదేవుల నిర్దేశం. మనిషి తన పరలోక భవంతికి పునాది వేసుకునే ఇది సాధ్యపడుతుంది. వ్యక్తి తన కర్తవ్యాలను పూర్తిగా నిర్వహించాలి. తమ బాధ్యతలను సక్రమంగా నిర్వహించే విధంగా మనిషి తన సంతానాన్ని తయారు చేయాలి. మనిషి తన కోసం కూడా స్థిరమైన పరిస్థితులను నిర్మాణం చేసుకోవాలి. అవి ముందు ముందు అతడికి నిజమైన సహచరులు అవుతాయి. సంయమనం, నియమపాలన, కఠోరమైన వ్రతపాలన ద్వారా శక్తిని, తపోతేజాన్ని సమీకరించాలి. వాటి ఆధారంగా అతడు చివరి క్షణం వరకు ప్రశాంతంగా ఉండగలుగుతారు. అందరూ ఒక రోజున వృద్ధులు కావలసిందే. వృద్ధాప్యంలో కూడబెట్టే అవకాశం ఉండదు. ఖర్చు చేయడం మాత్రమే ఉంటుంది. ఈ ఖర్చు కోసం యౌవనంలోనే తగినంత కూడబెట్టాలి. యౌవనాన్ని అస్తవ్యస్తంగా గడిపివేసేవారు వృద్ధాప్యంలో ఎన్నో కష్టనష్టాలను భరించవలసి ఉంటుంది. యౌవనపు పొంగులో వృద్ధాప్యపుక ఉరుంగుదలను చూడకపోవడం దూరదృష్టి లోపమే అవుతుంది. ఈ లోపానికి ఫలితాన్ని వారు వృద్ధాప్యంలో అనుభవించవలసి వస్తుంది. జీవము జవము కలిగిన యౌవనంలో సహించలేరు. కనుక మనిషి యౌవనంలో తనను తాను బాగా అరగిదీసుకోవాలి. అప్పుడు అతడు వృద్ధాప్యపు బరువును తేలికగా మోయగలుగుతాడు. ఈ పరిస్థితి లోపమే అవుతుంది అనిగలితీ బిల్లువే. బ్రహ్మచర్యం, గృహస్థం, వానప్రస్థం, సన్యాసం అనే విభాగాలకు అనుగుణంగా సాగిన జీవితం విఫలం కావడం బహు అరుదు. ఆ వ్యక్తి తాను కూడబెట్టిన శక్తి ఆధారంగా తన జీవితమంతా కుటుంబానికి, సమాజానికి, దేశానికి ఏదో రూపంలో ప్రయోజనకారిగా ఉండి తీరుతాడు. తన వృద్ధాప్యమనే సంబంధ విషవలయంగా మారకుండా ఉండాలని ఆ తర్వాత వృద్ధాప్యాన్ని చేరుకోవాలి. బాల్యదశలో, యౌవన దశలో ఏదైనా లోపం జరిగినప్పటికీ మనిషి నిరాశపడవలసిన అవసరం లేదు. ఇప్పటికీ తరుణం మించిపోలేదు. దృఢ నిశ్చయంతో విపరీత పరిస్థితులను తారుమారు చేసి అనుకూల పరిస్థితులుగా వాణ్ణి మార్చుకోవచ్చు. ఇప్పుడు తన జీవితాన్ని సమీక్షించుకోవాలి. వృద్ధులు శాంతచిత్తంతో తమ కార్యకలాపాలపై దృష్టి సారించాలి. యాటు జరిగిందో న్యాయమూర్తివలే విచారణ చెయ్యాలి. ఇతరుల పొరపాట్ల మీద దృష్టి పెట్టకూడదు. ఎవడు ఏది చేయాలో అది చేసివేశాడు. అతనిని మార్చాలంటే ఆ పని అతడే స్వయంగా చేసుకుంటారు. కేవలం ఎవరిని వారు సంస్కరించుకోవడం ప్రపంచానికి ఉత్తమోత్తమమైన సేవ అనే సూక్తిని సదా దృష్టిలో ఉంచుకోవాలి. తమ పొరపాట్లను సవరించుకోవడానికి యథాశక్తి ప్రయత్నించాలి. ఆత్మ సమీక్ష, ఆత్మక్షాళన మానవ జీవితానికి మౌలిక ఆవశ్యకత. మానవ జన్మలోనే అది సాధ్యపడుతుంది. ఇతర ప్రాణి ఆ పని చేయజాలదు. ఇదే ఆధ్యాత్మిక యొక్క ప్రధాన లక్ష్యం. ప్రతి వ్యక్తి సదా ఈ కృషిలో నిమగ్నం కావాలి.
ప్రతిరోజూ నిద్రపోయే ముందు ఆ రోజు చేసిన పనులను కొద్దిసేపు సమీక్షించుకోవాలి. మనసు ద్వారా కాని, మాట ద్వారా కాని, క్రియల ద్వారా కాని అనిత్యచర్య జరపలేదు కదా అని పరీక్షించుకోవాలి. నిండు మనసుతో ఆ సంకల్పాన్ని పూర్తి చేయాలి. ఇకవి అవసరాలను తగ్గించి పరిస్థితులతో సర్దుకోవాలి. వృద్ధాప్యంలో సహజంగానే తిండి, బట్ట వంటి అవసరాలు చాలా తక్కువగా ఉంటాయి. వాటిని మరింత హేతుబద్ధం చేయాలి. అర్దుబాటు చేసుకోవడం. మీ కుటుంబంలో, ఇరుగు పొరుగులో మంచి చెడు వాతావరణం ఏది ఉన్నా దానిలోనే ఆనందంగా ఉండడం అలవాటు చేసుకోవాలి. ఉన్నదంతా ఈశ్వరేచ్ఛ అని భావించి అన్ని పరిస్థితుల్లోనూ హాయిగా ఉండాలి. ఈ సంతృప్తి మిమ్మల్ని ఎన్నడూ ఉద్రిక్తతకు లోనుకానివ్వదు. కమలం బురదలోనే ఉండవలసి వస్తుంది. అటువంటప్పుడు దిగులుపడి ఏమి లాభం? మూడు. వానప్రస్థాన్ని స్వీకరించాలి. మన ఋషి సంప్రదాయం ప్రకారం యాభై సంవత్సరాల వయస్సు దాటిన తర్వాత మనిషి వానప్రస్థాన్ని స్వీకరించాలి. దీని అర్థం ఇల్లు వాకిలి వదిలి అడవిలో నివసించడం కాదు. వానప్రస్థం అంటే సరైన అర్థం కుటుంబం పట్ల అనవసర వ్యామోహాన్ని వదులుకోవడం, సమాజసేవలో తమ ప్రతిభను, శక్తి సామర్థ్యాలను లగ్నం చేయడం, కుటుంబ బాధ్యతల నుండి తమను తాము దూరం చేసుకోవాలి. పిల్లలు పెద్దవాళ్లు అయ్యారు. ఆ పనులన్నిటినీ వారని చేసుకోనివ్వాలి. వారు కోరినప్పుడు మాత్రమే సలహా, సహకారం ఇవ్వాలి. ఇందువల్ల వారు స్వయంగా తమ బాధ్యతలను గుర్తిస్తారు. వీ గౌరవమూ నిలుస్తుంది. జ్ఞాన విజ్ఞానాలు శరవేగంతో పురోగమిస్తున్నాయి. వాటితో సర్దుకుపోయే సామర్థ్యం సాధారణంగా వృద్ధులకు ఉండదు. యువతరం రోజుకొ క్రొత్త విషయం నేర్చుకుంటూ ఉంటుంది. ఈ స్థితిలో పాతకాలపు ఆ లోచనపై ఆధారపడిన వృద్ధుల సలహాలు తరచూ ఆచరణయోగ్యంగా ఉండవు. కనుక జోక్యం కలిగించుకోకపోవడమే మంచిది. సాధ్యమైనంతవరకు భోజనం, నిద్రల వరకే కుటుంబంతో గల సంబంధాన్ని పరిమితం చేయాలి. అత్యధిక సమయాన్ని సమాజ సేవకు సమర్పించాలి. ఇరుగు పొరుగున, పేటలో, గ్రామంలో, నగరంలో సేవా సహాయాలు అందవలసిన వారు ఉంటారు. సదాలోచనలను సమీకరించి ప్రచారం చేయవచ్చు. ప్రజలను దుర్గుణాల నుండి, దుర్వ్యసనాల నుండి తప్పించడానికి కృషి చేయవచ్చు. సేవా కార్యాలకు కొదులేదు, పరిమితి లేదు. స్థానిక సమస్యలకు, పరిస్థితులకు అనుగుణంగా తగు సేవా కార్యక్రమాలను రూపొందించవచ్చు. ఇందుకు హెచ్చుగా ఖర్చు కాదు. చూస్తూ ఉండగానే సమాజంలోని ఇతర వ్యక్తులు కూడా ముందుకు వస్తారు. ఈ విధంగా సమాజంలో వృద్ధుల ప్రతిష్ట పెరుగుతుంది. వీరి ప్రతిభా సామర్థ్యం సద్వినియోగం అవుతాయి. మానవ ధర్మాన్ని పాటించడమూ జరుగుతుంది. మానవ ధర్మానికి మూలాధారం సర్వే భవంస్తు సుఖినః. మనం చేసే పని వల్ల అందరికీ ప్రయోజనం కలగాలి. ఎవ్వరికీ అపకారం జరగకూడదు. హెచ్చు తగ్గులు, ధనికులు, పేదలు మున్నగు తేడాలను వదిలి దీనులకు, దుఃఖితులకు సేవ చెయ్యాలి. అందరి మంచి కోసం ప్రయత్నించాలి. అందులో మనకు కొంత నష్టం జరిగినా మన అవసరాలను కనీస స్థాయికి తగ్గించుకోవాలి. కో ది సాధనాలతోనే జీవితం గడపాలి. ఇతరుల హితం కోసం వృద్ధులు తమ అధికారాన్ని కూడా వదులుకోవడానికి సిద్ధపడాలి. ఇదే నిజమైన వానప్రస్థం. పరమపూజ్య గురుదేవుల సందేశం ఇది. ఆత్మీయతను, మమతను చిన్నదైన కుటుంబానికి పరిమితం చేసుకోకుండా దానిని విశ్వమానవుల వరకు విస్తరింపచేయడం, వికసింపచేయడం వానప్రస్థంలలో మూల ఉద్దేశ్యం.
గతంలో చిన్న పరిధి కుటుంబంకే బంధత్వ భావన పరిమితమై ఉండేది. అనేకమంది వ్యక్తులు తమ కుటుంబీకులని అనిపిస్తే ఆత్మ విశాలమైందని, ఆత్మ యొక్క దృక్పథం, స్వభావం విస్తృతమైనాయని భావించవచ్చు. ఈ ప్రగతియే ఆత్మను పరమాత్మగా, నరుణ్ణి నారాయణుడుగా చేస్తుంది. నాలుగు, ఆధ్యాత్మికతను అవలంబించాలి. వాస్తవానికి ప్రతి వ్యక్తి ఆధ్యాత్మికతను పాటించాలి. ఇది మానవ జీవనానికి ప్రధాన ఆవశ్యకత. నేడు ప్రతి ఒక్కడూ డబ్బు కోసం, పదవి కోసం, ప్రశంస కోసం, సన్మానం కోసం ప్రాకులాడుతున్నాడు. వీటికోసం ఏ పని చేయడానికైనా సిద్ధపడుతున్నాడు. జీవితానికి మౌలిక అవసరమైన ఆధ్యాత్మికతను తెలుసుకోవడానికి ప్రయత్నించే తీరికుదెవరికి ఉండడం లేదు. వృద్ధాప్యంలో అయితే సుఖశాంతులకు ఈ ఆధ్యాత్మికత అత్యవసరం. ఆధ్యాత్మిక జీవనమంటే అర్థం మనిషి అంతర్ముఖుడై లోచూపు అలవరచుకుని ఆలోచన, మనన, మాన సాధనలలో నిమగ్నం కావడం. మానవ జన్మ నాకు ఎందుకు లభించింది? నేను ఎవరిని? నా ఆత్మకు పరమాత్మకు సంబంధమేమిటి అనే ప్రశ్నలను మనిషి వేసుకోవాలి. తన కర్మల ఫలితాన్ని తానే అనుభవించాలి అని ఆలోచించి మానవ ధర్మాన్ని పాటించడమే ఆధ్యాత్మికత. పొందడానికి ప్రయత్నించే వ్యక్తికి సుఖశాంతులు, ఆనందం లభించి తీరుతాయి. పరమాత్మతో ఇలాంటి అనన్య సంబంధాన్ని ఏర్పరచుకున్న వ్యక్తి సదా ప్రయోజనాన్నే పొందుతాడు. పూర్తి నిష్కామ భావంతో భగవంతుణ్ణి ఉపాసిస్తే ఆయన పట్ల విశ్వాసం గట్టిపడుతుంది. అంతఃకరణంలో అలౌకిక శాంతి నిరంతరం ప్రవహిస్తూ ఉంటుంది. వివేకం మేలుకుంటే వైరాగ్య భావన బలపడుతుంది. సంసారం నిస్సారమని తెలుస్తుంది. మనసు మాయా మోహములకు దూరమవుతుంది. అలాంటి దశలో ఆచరణ వాటికవిగా సంయమనాన్ని పాటిస్తాయి. నిద్రిస్తున్న ఎన్నెన్నో శారీరక, మానసిక శక్తులు మేలుకుతాయి. జీవితానికి కాయకల్ప చికిత్స జరుగుతుంది. ఫలితం గా ఓజసుతో, తేజస్సుతో, వర్చస్సుతో వ్యక్తిత్వం ప్రకాశిస్తుంది. ఆధ్యాత్మిక జీవనానికి ప్రయోజనం ఇదే. బాల్య యౌవనాలలో వ్యర్థమైన సమయాన్ని కనీసం వృద్ధాప్యంలో అయినా తప్పక భర్తీ చేసుకోవాలి. స్వాధ్యాయ సత్సంగాలకు ప్రాధాన్యత ఇవ్వాలి. సత్సాహిత్యాన్ని అధ్యయనం చేయడం వల్ల, విద్వాంసులు అనుభవజ్ఞులు అయిన సంతలతో సత్సంగం వల్ల లోభం, మోహం, ధనవాంఛ వంటి వాటి నుండి విముక్తి పొందగలుగుతారు. ఇందువల్ల జీవుడు సంసార బంధాల నుండి విముక్తి పొందుతాడు. తాము ధార్మికులమని, ఆధ్యాత్మికవేత్తలమని పలువురు వ్యక్తులు నటిస్తూ ఉంటారు. కాని వారి ఆచరణ అందుకు విరుద్ధంగా ఉంటుంది. కషాయ కల్మషాలతో, అసూయాద్వేషాలతో, రకరకాల దురాలోచనలతో వారి మనస్సు నిండి ఉంటుంది. వృద్ధాప్యంలో లిప్స, లాలస, వాంఛ మరింతగా పెరుగుతాయి. సంసార నుండి విముక్తి పొందేందుకు బదులు వ్యక్తి ఆలంపటంలో ఆ బురదలో మరింతగా కూరుకుపోతాడు. తన ఆలోచనను మార్చుకోవడానికి ప్రయత్నించనంతవరకు మనిషి సంసార మాయాజాలం నుండి విముక్తి పొందజాలడు. సంసారంలోని భౌతికవాద వాతావరణంలో జీవించక తప్పదు. భౌతికవాద చర్యలను స్వయంగా జరపక తప్పదు. వృద్ధులు కనీసం తమ ఆలోచనను, ఇచ్చలను ఆధ్యాత్మికంగా నీ లిపి ఉంచుకోవాలి. క్రియలలో భౌతికవాదం ఉండవచ్చు, అయినా కోర్కెలో ఆధ్యాత్మికవాదం ఉండాలి. ఇదే మోక్షానికి మార్గం. ఐదు, మౌనవ్రత అభ్యాసం. వృద్ధాప్యం వచ్చా సాధ్యమైనంత తక్కువగా మాట్లాడాలి. కళ్ళు, చెవులు సదా మెలకువతో ఉండాలి. నలువైపులా జరుగుతున్న దానిని చూడాలి, వినాలి. కాని సాధ్యమైనంత వరకు దానికి స్పందించకూడదు. ఇలా చేస్తే పెప్పు చిక్కులకు దూరమవుతారు. శారీరక శక్తి ఖర్చు కాదు. రోజంతా మాట్లాడే మాటలలో హెచ్చుభాగం అకారణమైనవి, నిరర్థకమైనవి. మాట్లాడాలనే ఉబలాటంలో శక్తులను వృధా చేసుకోరాదు. మానసిక ఉద్విగ్నతను పెంచుకోరాదు. మౌనాన్ని అభ్యాసం చేయడం వల్ల ఆలోచన, మననములకు సదవకాశం లభిస్తుంది. తిరు స్వయం సహాయక కేంద్రాలు ప్రతి గ్రామంలో, పెట్టెలో, నగరలో ఉన్న వృద్ధులు తమకు తాము సహాయం చేసుకోవాలి. అప్పుడు అందరికీ సున్నసుఖంగా కూరుతుంది. ఇప్పుడు గ్రామాలలో సైతం ఈ ఏర్పాటు లేదు. దీన్ని పునరుద్ధరించాలి. ఇరుగు పొరుగున నివసించే వృద్ధులు తము కలుసుకోవడానికి ఏదో ఒక స్థలాన్ని నిర్ణయించుకోవాలి. ఆలయంలో, సత్రంలో లేదా పార్కులో అంతా మూడు నాలుగు గంటలపాటు కలిసి భజన, కీర్తనలు, స్వాధ్యాయ, సత్సంగాలతో సమయం గడపడు. గ్రే అందువల్ల సమయం సద్వినియోగం అవుతుంది. సమస్యలు సర్దుబాటు అవుతాయి. సమర్థులని వృద్ధులు ఇతరులకు సాయపడవచ్చు. తమ ధ్యానం ద్వారా, అనుభవం ద్వారా పరస్పర ప్రయోజనం పొందవచ్చు. ఈ విధంగా వారి ఒంటరితనం తొలగిపోతుంది. నిష్క్రియత్వం స్థానంలో క్రియాశీలత వస్తుంది. ఫలితంగా జీవితంలో ఉత్సాహం, ఉత్తేజం పెరుగుతాయి. వృద్ధాప్యంలో మనిషి ఏమీ చేయలేరని భావించడం భ్రమ. తులసీదాసు రామచరితమానస మహాకావ్య రచనను తన ఎనభైవ సంవత్సరాల్లో ప్రారంభించి నూట వందవ సంవత్సరాల్లో పూర్తి చేశాడు. పూర్తి శ్రద్ధతో ప్రారంభమైన కార్యాలు వార్ధక్యపు అవరోధాలను అధిగమించిన ఉదాహరణలు కోకొల్లలుగా ఉన్నాయి. మీరు అలా ప్రారంభించండి. తమకు తాము సహాయపడడంలో నిమగ్నులు అయినవారికే పరమేశ్వరుడు సహాయపడతాడు. తనను తాను సంస్కరించుకోవడని సదా కృషి చేస్తూ ఉండడం తనకు చేసుకునే సహాయాలలో అత్యుత్తమైనది. మనసు మీద కఠోరమైన నియంత్రణ ఉంచడని ప్రయత్నించాలి. తెగిన గాలిపటంలా దాన్ని గాలికి తిరగనివ్వరాదు. అలా చేస్తే మనసు అందరికన్నా మంచి మిత్రము అవుతుంది. నిజమైన మార్గదర్శకుడు అవుతుంది. అవకాశాల అన్వేషణలో నిమగ్నులు అయితే ఎన్నెన్నో మార్గాలు ఎదురుగా తలుపులు తెరుచుకుంటాయి. ఈ కృషిలో శారీరకంగా, మానసికంగా కాయకల్ప చికిత్స పొందాయి. అనుభవం, అభ్యాసముల ద్వారా నిజమైన కర్మయోగులు కావడంలో సాఫల్యం పొందుతారు. ఫోర్. మృత్యు సన్నాహం. మనిషి ఆయుష్షు నిర్ణీతమైనది. మరణ ఘడియ నుండి తప్పించుకోలేడు. ఏ వ్యక్తి అమరుడి కాదు. అమరమైనది ఆత్మ ఒక్కటే. శరీరం నశించిపోతుంది. అలాగే ఆత్మ ప్రస్తుత శరీరంలో నశించిన తరువాత కొత్త శరీరంలో ప్రవేశిస్తుంది. అతడు తన సంచిత కర్మలతో పాటు కొత్త శరీరంలోనికి వెళ్ళిపోతాడు.
తన సంస్కారాన్ని బట్టి, తన ప్రారబ్ధాన్ని బట్టి అతడు కర్మఫలాన్ని అనుభవించడానికైనా వివిధ ప్రాణులలో ప్రవేశించవలసి వస్తుంది. ఎనభై నాలుగు లక్షల జీవరాశులతో కూడిన ఈ చక్రం నుండి వెలికి రావడం సులభం కాదు. నిర్ణీతమైన ఈ జననమరణ చక్రం పట్ల కళ్ళు మూసుకుని ప్రయోజనం లేదు. ఏదో ఒక రోజున చనిపోతాం కనుక ఈలోగా భోగవిలాసాలను అనుభవిద్దాం అని పలువురు అంటారు. అయితే ఈ భోగవిలాసాలు ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. మరో ప్రక్క ఆలోచనను, శీలాన్ని భ్రష్టుపట్టిస్తాయి. ఇవి లోభం, మోహం, స్వార్థం, అసూయ, ద్వేషం వంటి దుర్గుణాలను పెంచుతాయి. మనిషిని ఎన్నెన్నో పాపకార్యాలలో ముంచివేస్తాయి. ఫలితంగా మనిషి జీవితం నరకంగా మారుతుంది. భవి ఎత్తులో అతడు అనేక నీచ జన్మలు ఎత్తి దారుణమైన యాతనలను అనుభవించవలసి వస్తుంది. ఇదంతా తెలిసినప్పుడు మరణమంటే భయం ఎందుకు? చావును గురించి ఏడవడం ఎందుకు? వాస్తవానికి మరణానికి స్వాగత సన్నాహాలు చేయాలి. పుణ్యకర్మలను నశించడానికి, పుణ్యకర్మలను పెంచడానికి శేష జీవితాన్ని సద్వినియోగపరచాలి. అలా చేస్తే ప్రస్తుత జీవితం ఆనందమయమవుతుంది. మరణం తరువాత ఉత్కృష్టమైన జన్మ లభిస్తుంది. సుఖమయ పరిస్థితులు నిర్మాణమవుతాయి. ప్రాయశ్చిత్తాల ద్వారా మాత్రమే ఇది సాధ్యపడుతుంది. భోగవిలాసాల వల్ల ఎంత హాని జరుగుతుందో తెలుసుకుంటే జీవితాన్ని సార్థకం చేసుకోగలుగుతాం. ఇందులోనే ఉంది విజ్ఞత. మరణానికి స్వాగతం చెప్పడానికి తయారయ్యేటప్పుడు ఒక విషయాన్ని ప్రత్యేకంగా గుర్తించాలి. భగవద్గీతలో భగవానుడు ఇలా ప్రవచించాడు: యమ్యమాపి స్మరణభావం త్యజత్యంతే కలేవరం తమాపి తనంత కౌంతేయ సదా తద్భావభావితః. శ్రీమద్భగవద్గీత ఎత్తియారు. కుంతీపుత్రుడవైన ఓ అర్జున, మనిషి మరణ సమయంలో ఏ ఏ భావాలను స్మరిస్తూ శరీరాన్ని వదులుతాడో తరువాతి జన్మలో ఆయా భావాల్నే పొందుతాడు. మనిషి ఎప్పుడూ ఏ ఆలోచనలలో నిమగ్న అవుతాడో ఆ ఆలోచనలే మరణ సమయంలో అతడికి గుర్తుకు వస్తాయి. ఏర్పడుతుంది. అతడి సంచిత కోశంలో మంచి చెడు కర్మల సంస్కారాల విశాల భాండాగారం ఉంటుంది. జన్మ జన్మాంతరాల నుండి ప్రోగవతూ వచ్చిన భాండారం అది. దాని ఫలం ఇంకా వ్యక్తం కావలసి ఉంది. మరణ సమయంలోని భావానికి అనుగుణంగా ప్రారబ్ధానికి కేంద్ర బిందువు ఏర్పడుతుంది. ఆ కేంద్ర బిందువు ఆ సంచిత కోశం నుండి అలాంటి అనేక సంస్కారాల తనవైపు ఆకర్షిస్తుంది. ఇలా ప్రోగైన సంస్కారాల సమూహమే ప్రారబ్ధం. ఈ ప్రారబ్ధానికి అనుగుణంగా జీవాత్మ అనేక జన్మలలో కర్మఫలాన్ని అనుభవిస్తుంది. ఒక మనిషి యొక్క జీవితమంతా తన పిల్లలు, కుటుంబం, సిరి సంపదలు మున్నగు వాటిలో మునిగిపోతే మరణ సమయంలో కూడా అతడిలో అలాంటి భావలే ఉంటాయి. అతడి ప్రాణం పిల్లలు, పొలం, ఆస్తి మున్నగు వాటికి అంటిపెట్టుకుని ఉంటుంది. దాని ఆధారంగా అలాంటి సంస్కారాలే వెలికివస్తాయి. ప్రారబ్ధం నిర్మాణమవుతుంది. జీవితంలో తన పిల్లలు కోసం, సిరి సంపదల కోసం నమ్మకద్రోహం చేశాడో, మోసం చేశాడో, ఇతరులని శారీరక మానసిక బాధలకు గురిచేశాడో, ఏ హత్య చేశాడో, ఇతరుల సొత్తును ఎలా స్వాధీనపరచుకున్నాడో, అలజడి సృష్టించాడో ఆ పాపకర్మలన్నింటి సంస్కారాలు వెలికివచ్చి ప్రారబ్ధాన్ని నిర్మాణం చేస్తాయి. అతడు ఎన్నెన్నో నికృష్ట జన్మలు పొంది దాని ఫలాన్ని అనుభవి జవలసి వస్తుంది. అతడి సంచితంలో ఉన్న పుణ్యకర్మలు అణిగిపోతాయి. మరోప్రక్క ఒక వ్యక్తి అత్యంత పవిత్రమైన సాత్విక జీవనం గడుపుతాడు. దయాసేవలతో, కరుణ ప్రేమలతో ధర్మాచరణలో నిమగ్నమవుతాడు. సమాజ సేవకు, జాతీ సేవకు అంకితమవుతాడు. సజ్జనుడుగా వ్యవహరిస్తాడు. మరణ సమయంలో అతడి మనసులో అలాంటి శుభకరమైన భావనలే నిండి ఉంటాయి. ఈ భావనలు అతడి సంచితంలో పవిత్ర సంస్కారాలను సమీకరించి ఫలితంగా అతడు మరణం తరువాత మరింత ఉత్కృష్టమైన మానవుడుగా జన్మిస్తాడు. తన సంచితంలో మిగిలిన పాపకర్మలను పురుషార్థ ప్రాయశ్చిత్తముల ద్వారా నశింపజేయగలుగుతాడు. మీరే ఆలోచించండి, జీవితమంతా అనైతిక అశుభకర్మలే చేస్తాడు. మరణ సమయంలో అతడికి శుభకరమైన ఆలోచనలు కలగడం సాధ్యమా? ఎల్లప్పుడూ పవిత్ర జీవితం గడిపిన వ్యక్తి మనసులో మరణ సమయంలో అశుభకరమైన ఆలోచనలు రాగలవా? అది దాదాపు అసాధ్యమే. మరణ సమయంలో మనకు మంచి ఆలోచనలే కలగాలంటే అందుకు జీవిత ప్రారంభ నుండే అభ్యాసం జరగాలి. బాల్యంలోనే ఇలాంటి అలవాటు చేస్తే చివరి వరకు మరింత బలపడుతూ ఉంటుంది. గతంలో మన కర్మలు, ఆలోచనలు ఎలా ఉండినప్పటికీ కనీసం మన శేష జీవితంలో అయినా శుభకర్మలు, పవిత్ర కర్మలు చేసే అభ్యాసం సాగించాలి. మన భా భావన ఆలోచనలను అవసరాన్ని బట్టి మార్చుకోవాలి. సాత్వికము, పవిత్రము అయిన జీవన విధానాన్ని అవలంబించాలి. ఒక కవి ఇలా వ్రాశాడు: మరో పరంతో యో మరోకి యాద జోకరే సభి హుయినయో సుమృత్యుతో వృథా జియే వృథా మరే. అనగా మరవిస్తే అందరూ గుర్తుంచుకునే విధంగా మరణించు. అలాంటి మంచి మరణం రాకపోతే నీవు జీవించడము వృథా. కవి హృదయం కలిగిన మన మాజీ ప్రధానమంత్రి మాననీయ అటల్జీ ఇలా స్పష్టంగా వ్రాశాడు: ఫిర్ మరణ్ పర్ త్యోహార్ క్యో నహీ మనాతే. అనగా మనిషి జన్మించప్పుడు అంతా గర్విస్తారు, మరి అతడు మరణించప్పుడు ఎందుకు పండుగ చేసుకోరు? తప్పనిసరి అయిన మృత్యువును స్వాగతిస్తూ అలా పండుగ చేసుకోగలిగితే వృద్ధులు తమ శేష జీవితాన్ని కూడా ఆనందమయం చేసుకుంటారు. మరణాన్ని మహోత్సవంగా మార్చుకుంటారు. మృత్యు మహోత్సవానికి సన్నాహాలను మనం నిండు మనస్తో చేయాలి. అప్పుడే మనం మరణాన్ని మంచి మరణంగా మార్చగలుగుతాం.